ఇస్రో భారత అంతరిక్ష కేంద్రం తీవ్రంగా అంతరిక్ష పరిశోధనల కోసం అయితే ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు అంగారకుడిపై కూడా 3D నివాసాల ఏర్పాటు కోసం ముందస్తు చర్యలు తీసుకుంది. దానికోసం ఒక రోడ్ మ్యాప్ను కూడా సిద్ధం చేసింది. ఈ దేశంలో ఉన్నటువంటి అందరి అభిప్రాయాలు, అందరంటే దానికి సంబంధించినటువంటి అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ రోడ్ మ్యాప్ను అయితే తయారు చేయడం జరిగింది. అలాగే 2047 నాటికే ఇస్రో ఒక క్రూ స్టేషన్ ని చంద్రుడిపై కూడా నిర్మించాలని ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టింది. అలాగే 2040 నాటికి ISIS లాగే మనకు కూడా ఒక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ విధంగా ఒక స్టేషన్ ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రెడీ చేసింది. ఇప్పటికే పని కూడా మొదలుపెట్టేసింది. చంద్రుడిపైతో పాటు అంగారకుడిపై కూడా మరొక ప్రొపెల్లర్తో కూడినటువంటి డిపోల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ మానవ నివాసాలు ఉంటే గనక అక్కడ ఖనిజాలు, ఇతర గనుల కోసం అయితే భారత్ విపరీతంగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఇప్పుడు అంగారకుడిపై అలాగే ఇప్పుడు చంద్రుడిపై ఏమొచ్చేసి క్రూ స్టేషన్ నిర్మించడానికి, అలాగే ప్రొపెల్లర్లతో కూడినటువంటి డిపోల్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది.